హలో అండి, అందరూ నమస్కారం. మీరు చూస్తున్నారు lg tv. నా పేరు పవన్ కుమార్. ఈరోజు మనం ఎక్స్క్లూజివ్గా గాంధీ భవన్కి రావడం జరిగింది. గాంధీ భవన్లో ఈరోజు మనకు ఉద్యమకారుడు బండి రమేష్ గారు ఇక్కడ రావడం జరిగింది. తన ప్రజాపాలనలో తన అప్లికేషన్ ఫామ్ ఇవ్వడం జరిగింది. అసలు తన అప్లికేషన్ ఫామ్ ఏంది, తన ఉద్యమకారుడు తన స- సమస్య చెప్పుకోవడం జరిగింది. ఏం మాట్లాడాడో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్తే, నా పేరు బండి రమేష్, తెలంగాణ ఉద్యమకారుల కమిటీ చైర్మన్, హైదరాబాద్. అయితే నేను ఈరోజు మన వివేక్ మంత్రి గారిని కలవనికి వచ్చాను. గాంధీ భవన్కి రిప్రజెంటేషన్ ఇచ్చాను. వాళ్ళు ఏదైతే two thousand twenty three election మేనిఫెస్టోలో ఉద్యమకారులకి రెండు వందల యాభై గజాల జాగా, ఇరవై ఐదు వేల పింఛను, అప్పుడు ఉద్యమంలో ఉన్న కేసులన్నీ ఎత్తివేసేస్తున్నారు, ఇంకా గుర్తింపు కార్డులు ఇస్తున్నారు, ఎవరైతే అమరులు చనిపోయినరు వాళ్ళకు ఒక ఇల్లు ఇస్తున్నారు, వాళ్ళకు ఒక జాగ ఇస్తున్నారు, వాళ్ళ ఇంటి వాళ్ళకి పింఛన్ ఇస్తున్నారు. సో ఈ ప్రాబ్లమ్స్ మీద నేను సార్తో చెప్పాను. సారు దాని మీద మంచిగా పాజిటివ్గా రెస్పాన్స్ అయ్యాడు. సార్ ఏం చెప్పారంటే, నేను ముఖ్యమంత్రికి నేను మళ్ళీ నేను రికమెండ్ చేస్తున్నానని చెప్పేసి ఈ రోజు ఇచ్చిన నా రిప్రజెంటేషను అది. సో ఇంకొకటి అంటే సార్, ఇది సార్ ఇదేమో అప్పుడు రేవంత్ రెడ్డి గారు సీఎం అయిన తెల్లారిని నేను రిప్రజెంటేషన్ ఇచ్చినాను మొ మొదటి రోజు, ఏది తొమ్మిది తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు
మొదటి రోజు అంటే ఇంచుమించు పద్దెనిమిది నెలలు అయింది ఇప్పటికి. మరి ఏమన్నా సొల్యూషన్ దొరికిందా
పద్దెనిమిది అదే చెప్తాను. అయితే అది ఇచ్చినాక ఏమైంది, నాకు ఒక లెటర్ వచ్చింది పద పద్నాలుగు నెలల తర్వాత. అయితే గవర్నమెంట్ ఇంకా డిసిషన్ తీసుకోలే, ఏదైతే వాళ్ళు తీసుకోవాలి చీఫ్ మినిస్టర్ తీసుకోవాలని చెప్పేసి ఒక మన రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి వచ్చింది. వస్తే నేను మళ్ళీ దానికి రిఫరెన్స్గా లెటర్ రాశాను. ఏమని, ఇది చాలా బర్నింగ్ ఇష్యూ, ఇప్పటికి దాదాపు టూ ఇయర్స్ అయిపోయింది, ఇంకా కాలం ఇంకా త్రీ ఇయర్స్ ఉంది, త్రీ ఇయర్స్ లోపల ఇది మీరు చేస్తేనే మంచిగా ఉంటుంది సార్, దాని తర్వాత ఎవరు పట్టించుకుంటారో పట్టించుకోరో అని చెప్పేసి మీరు తొందరగా ప్రయత్నం చేయంటే మళ్ళీ అక్కడ నుంచి వాళ్ళు మన మేనిఫెస్టో మన ప్రిన్సిపల్ సెక్రటరీ రెవెన్యూకి ఫ్రీడమ్ ఫైటర్స్కి పంపించారు. ఇది ఈ లెటర్ ఇది పంపించారు, పంపిస్తూ నాకు కాపీ పంపించారు. ఇప్పుడు సార్ని కలిస్తే ఎందుకంటే ఇంకా స్పెషల్గా జర స్పీడప్ పెంచితే సో ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉద్యమకారులకు న్యాయం జరుగుతుంది అని చెప్పేసి మేము ఆశిస్తున్నాం.
సార్? ఈరోజు వివేక్ సార్తో కూడా మీరు అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. అసలు ఏం మాట్లాడారో సార్ ఏం చెప్పాడు మీతో?
సార్ సార్ ఏమన్నారంటే ఇది చూశారు, చూసి ఆ ఉద్యమకారులకి నేను చెప్పిన సార్ ఇది ఉద్యమకారుల డిమాండ్ సార్, మీరు ఏదైతే రెండు వేల two thousand twenty three manifesto పెట్టారని చెప్పి ప్రతి ఒక్కటి నేను చూపించిన. చూసి చూసి ఏం చేసి నేను ఇమీడియట్గా మళ్ళీ నేను సీఎం గారికి రికమెండ్ చేస్తున్నా అని చెప్పి మళ్ళీ దాని మీద సీఎం గారికి ఎండార్స్ చేసి వాళ్ళ అప్లికేషన్ తీసుకున్నాను, నా రిప్రజెంటేషన్. అది
సార్ ఇప్పుడు మీరు అంటే మీకు ఏమైతే హామీలు ఇచ్చారో అసలు ఒకసారి హామీలు మాకు గుర్తు చేస్తారా సార్?
అది ఏమంటే ఉద్యమకారులకి ఉద్యమల వర్క్ చేసిన వాళ్ళకంటే ఉద్యమకారులకి రెండు వందల యాభై గజాల జాగా, నెలకి ఇరవై ఐదు వేల పింఛను ఎవరైతే ఉద్యమ ఉద్యమంలో చేసిన వాళ్ళు, మరి ఇంకోటి వాళ్ళకు గుర్తింపు కార్డులు కానీ ఇస్తున్నారు. ఇంకోటి వచ్చి ఎవరైతే ఉద్యమకారుల మీద కేసులు ఉన్నాయి ఆ కేసులు కానీ ఎత్తి వేసేస్తున్నారు. ఇంకోటి వచ్చి ఏదో ఉద్యమకారులు అప్పుడు చనిపోయిన వాళ్ళు ఉండరు, వాళ్ళ తల్లిదండ్రులకి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఒక ఇల్లు ప్లస్ వాళ్ళకి పింఛను వాళ్ళకి ఫైనాన్షియల్ బెనిఫిట్ చేస్తారని చెప్పి చెప్పారు అప్పుడు. అది
So ఇదే అండి ఈరోజు మన గాంధీ భవన్లోని ప్రజాపాలనలో మన ఉద్యమకారుడైనటువంటి బండి రమేష్ గారు తన ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. సో తను తెలంగాణ ఇప్పుడు తను తెలంగాణ ఉద్యమకారుల కమిటీకి చైర్మన్ గా తను ఉండడం జరిగింది.
తెలంగాణ ఉద్యమకారుల
తను రిక్వెస్ట్ చేసింది ఏంటంటే, మేము తెలంగాణ కోసం పోరాటం జరిగాం, తెలంగాణలో మా వంతు సహకారం కూడా ఉంది. సో మాకు రెండు వేల ఇరవై మూడు మేనిఫెస్టో పరంగా, కాంగ్రెస్ ఇచ్చిన మేనిఫెస్టో పరంగా మాకు కూడా అన్ని చేస్తామని చెప్పడం జరిగింది. సో ఇరవై వేల పింఛన్ ఇస్తానని చెప్పింది, కేసులు ఎత్తేస్తానని చెప్పింది, రెండు వందల యాభై గజాల స్థలం కూడా ఇస్తానని చెప్పింది. సో వాళ్ళపైన ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా తొలగిస్తామని చెప్పిన కాంగ్రెస్ పార్టీ ఇప్పటికీ పద్దెనిమిది నెలలు అవుతుంది. వివేక్ సార్ని కూడా వాళ్ళు కలవటం జరిగింది. సో వాళ్ళకి సమస్య కూడా వాళ్ళు చెప్పుకోవడం జరిగింది. మన ఉద్యమకారులకు నిజంగా మీ పాదాభివందనాలు సార్. మీలాంటి ఉద్యమకారుల వల్లనే ఈరోజు తెలంగాణ రావడం జరిగింది. ఈరోజు మేము ఇంత స్వేచ్ఛగా మేము ముందు మాట్లాడగలుగుతున్నాం అంటే, మీడియాలో పనిచేస్తున్నాం అంటే మీలాంటి ఉద్యమకారులకు దయచేసి ఇలాంటి ఉద్యమకారులకి వాళ్ళ యొక్క డిమాండ్స్ ఏమైనా నెరవేర్చాలని కోరుకుంటున్నాను. బండి రమేష్ తెలంగాణ ఉద్యమకారుల కమిటీ చైర్మన్ తను. దయచేసి ఇలాంటి వ్యక్తులని దయచేసి వాళ్ళకి కావాల్సిన మొత్తం ఇంచుమించు రెండు వందల యాభై మంది వరకు ఉద్యమకారుల కమిటీ ఉంది వాళ్ళకి. సో వాళ్ళందరి డిమాండ్స్ కూడా నెరవేర్చాలని ఈ వీడియో రేవంత్ రెడ్డి సార్ వరకు చేరువేయాలని, కాంగ్రెస్ ఎమ్మెల్యే ఎంపీలకు అందరికీ చేరువేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. చూసినామంటే lg tv, నా పేరు పవన్ కుమార్.
సో తెలంగాణ అంబేద్కర్ సంఘం నా దగ్గర అప్రోచ్ అయినారు. ఇక్కడంతా మీ దళితులకు గతంలో ఇందిరాగాంధీ గారి ఆ పట్టాలు కాంగ్రెస్ హయాం, రాజశేఖర రెడ్డి గారి హయాంలో పట్టాలు ఇచ్చినారు. అక్కడ గవర్నమెంట్ పట్టాలు ఇస్తే వీళ్ళు అక్కడ అందరూ కూడా ఇల్లు కట్టుకొని అక్కడ వీళ్ళు ఇల్లు నిర్మించుకొని ఉన్నారు. కాలక్రమంలో మళ్ళీ గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా మధ్యలో పదేళ్ళు ఉంది కదా, ఈ కాలంలో వీళ్ళకి అక్కడ ఒక ఇండస్ట్రీని అలాట్ చేసినారు. ఇండస్ట్రీని అలాట్ చేయడం వల్ల ఆ ఇండస్ట్రీ స్థలములోకి వీళ్ళు ఇండ్లు వస్తున్నాయని వాళ్ళు ఇండస్ట్రీ వాళ్ళు వీళ్ళకి ఒత్తిడి చేసి వీళ్ళు ఖాళీ చేయించమని, ఇక్కడ నుండి మేము డిమాలిషింగ్ చేస్తామని వీళ్ళకు ఒత్తిడి చేస్తున్నారు.
అద్దె బంధువులు కూడా పోతారు.
సో వాళ్ళు బార్డర్స్ కూడా ఫిక్స్ పెట్టుకున్నారు, బార్డర్స్ ఫిక్స్ పెట్టుకున్నారు. ఇప్పుడు వీళ్ళంతా పేద దళితులు, ఆ నా కమ్యూనిటీకి సంబంధించిన వాడు. సో ఈ విషయం నా దృష్టికి వచ్చే వరకు నేను ఈరోజు మంత్రివర్యులు వివేక్ గారు ఇక్కడ వెంకటస్వామి గారు ఉన్నారని తెలిసి వారి దృష్టికి తీసుకెళ్దాము. వీరికి ఎట్లయినా సమస్య పరిష్కారం కావాలి, వీళ్ళకి ఇండ్లు ఉండాలి, ఇండ్లు లేకపోతే రోడ్డు మీద పడి వీళ్ళ పెళ్ళాం పిల్లలు పిల్లలు రోడ్డు మీద కూడా ఆడుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ స్థలాలు వాళ్ళకు ఉండాలి సార్ అని సార్కి, వివేక్ సార్ గారికి ఈ తెలంగాణ అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో వీళ్ళందరూ కూడా ఇవ్వడం జరిగింది. సార్ కూడా హామీ ఇచ్చారు, కలెక్టర్ గారితో కూడా మాట్లాడారు. ఖచ్చితంగా పంపించండి సార్, మేము ఆఫ్టర్ టూ కంటే చూస్తాము అదేందో, ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం చేస్తామని అయితే హామీ ఇవ్వడం జరిగింది. ఇది మళ్ళీ ఒకసారి ఎందుకు చెప్తున్నానంటే బ్రదర్, ఇది మన పేదవాళ్ళకి ఇచ్చిన స్థలాల్లో కొంతమంది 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 వల్ల పార్టీకి చెడ్డ పేరు రాకూడదన్న ఉద్దేశంతో సార్ దృష్టి తీసుకొచ్చిన. ఖచ్చితంగా ప్రభుత్వం ముఖ్యమంత్రి దృష్టి కూడా తీసుకెళ్తాం. ఇది ముఖ్యమంత్రి వర్యులు కూడా ఈ ఈ విలేజ్ ప్రజలకు ఖచ్చితంగా న్యాయం చేస్తారని నమ్మకం మాకు ఉంది. కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ప్రజల పక్షాన నిలబడుతుంది. దట్టు ఇందిరమ్మ ప్రభుత్వం ఇది. ఖచ్చితంగా పేదవాళ్ళకు ఉండే ఇందిరమ్మ పట్టాలు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, భూములు కానీ ఇందిరాగాంధీ ఎప్పుడు ఇచ్చడం చేసుకుని తీసుకోవడం లేదు. కాబట్టి వీళ్ళ ఖచ్చితంగా ఇందిరాగాంధీ గారు పట్టాలు ఇచ్చిన భూమి ఖచ్చితంగా వీళ్ళకే ఇప్పించే ప్రయత్నం హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వం చేస్తుంది.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.
Like, share, subscribe L G T V.
Subscribe L G T V.